సార్, మీరు ఇప్పటివరకు చెప్పినట్టు ఈ పొజిషన్, టైటిల్, ఈ రికార్డ్ సంబంధించి ఈ మూడు విషయాలు చెప్పారు. ఈ మూడు విషయాలకు సంబంధించి అసలు ఎట్లాంటి డాక్యుమెంట్స్ ఉండాలి, ఎట్లాంటి రికార్డులు ఉండాల్సిన అవసరం?
ఇప్పుడు మనం అనుకున్నట్టు పొజిషన్ అంటే అందరికీ అర్థమవుతుంది. మీ చేతులు, మీ స్వాధీనంలో భూమి ఉండాలి. అంటే స్వయంగా మీ చేతిలో ఉండాలి, లేదా మీ అనుమతితో ఎవరైనా చేసుకుంటూ ఉన్నా కానీ మీ స్వాధీనంలో ఉన్నట్టు కింద లెక్క. మీ ఎవరో కౌలుకి ఇస్తారు, లేదా లీజుకి ఇస్తారు, ఇంకెవరు మీకు వేరే వాళ్ళు మీ భూమి చేసి మీ అనుమతితో వేరే వాళ్ళు చేసుకున్నా అది మీ చేతిలో ఉన్నట్టు కింద లెక్క. దీన్ని అర్థం చేసుకోవడం సులభమే. కానీ ఇప్పుడు మనం కాగితాలు అంటున్నాం. మీ భూమి ఉంటే ఏం కాగితాలు ఉండాలి, ఏ ఏ రికార్డులు ఉండాలి అనే గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ముందుగా కాగితాల సంగతికి వద్దాం. తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మీకు కనుక వ్యవసాయ భూమి ఉంటే, ముందు వ్యవసాయ భూమి గురించి మాట్లాడుకుందాం. వ్యవసాయ భూమి కనుక ఉంటే, అది ఒకప్పుడు వ్యవసాయ భూమి అయ్యి ఉండి ఇప్పుడు వ్యవసాయేతర భూమిగా మారినా ఇప్పటికి వ్యవసాయ భూమి ఉన్నా ఏం చూసుకోవాలనేది మనం మాట్లాడదాం. ఒకటి, పట్టదారు పాస్ పుస్తకం కమ్ టైటిల్ డీడ్ ఉండాలి. రెండోది, మీరు కనుక కొనుక్కుంటేనో దానం ద్వారానో భాగ పంపకాల ద్వారా వస్తే రిజిస్టర్డ్ డాక్యుమెంట్, రిజిస్టర్డ్ దస్తావేజ్ ఉండాలి. మూడోది, మీరు కనుక అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా కొనుక్కొని సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసి ఆ తర్వాత రెగ్యులరైజ్ చేసుకొని ఉంటే సాదా బైనామా కింద పట్టా తెచ్చుకోవడం అవకాశానికి ఆంధ్రాలో ఉంది, తెలంగాణలో ఉంది. అప్పుడు ఏముండాలి, మీ చేతిలో 13B certificate ఉండాలి. ఒకవేళ అది ఇనాం భూమి తెలంగాణలో కనుక అయి ఉంటే మీ చేతిలో ORC ఉండాలి, ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికెట్ ఉండాలి. ఒకవేళ తెలంగాణలో పీటీల భూమి, రక్షిత కౌలుదారుల కనుక పట్టాలు వచ్చిన భూములు అయితే కనుక మీ చేతిలో 38E certificate ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా మీకు ప్రభుత్వం ఇచ్చిన భూమి కనుక అయి ఉంటే, అసైన్మెంట్ జరిగి ఉంటే దాన్ని మనం డిఫామ్ పట్టా కానీ లేదా డీకేటీ పట్టా అంటాం, లేదా లావణి పట్టా అంటాం. ఇందులో ఏదో ఒకటి మీకు ఉండాలి. దాదాపుగా 50 లక్షల ఎకరాలు తెలంగాణ ఆంధ్ర కలిపితే, తెలంగాణలో ఒక 25 లక్షల ఎకరాలు, ఆంధ్రప్రదేశ్లో ఒక 27 లక్షల ఎకరాల భూమి, దాదాపు 52 లక్షల ఎకరాల భూమికి ఇవి ఉండాలి. ఇది ఉంటేనే మీకు హక్కులు ఉన్నట్టు. ఇది ఉండాలి. దీంతోపాటు మళ్ళీ పాస్బుక్, ఏదో ఒకటని కాదు, మీకు ఏ విధంగా భూమి వచ్చింది, ఆ భూమి స్వభావం ఏంటి దాన్ని బట్టి ఇందులో ఒకటో రెండో ఉండాలి.
దాంతో
ఇప్పుడు 38 ఉన్నా మళ్ళీ పాస్బుక్ ఉండాలి, ORC ఉన్నా పాస్బుక్ ఉండాలి, 13B ఉన్నా పాస్బుక్ ఉండాలి, ఏది ఉన్నా సరే దాంతోపాటుగా పాస్బుక్ ఉండాలి.
పాస్బుక్ ఉండాలి.
ఒకవేళ మీకు అటవీ భూమి ఉందనుకోండి, దాని కింద అటవీ హక్కుల చట్టం కింద, FRA చట్టం కింద వచ్చిన FRA title document ఉండాలి. ఇది ప్రధానమైన కాగితాలు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. ఇక రికార్డు విషయానికి వస్తే నేను కీలకమైన చెప్తున్నాను. ఇవి కాకుండా కూడా మీకు ఏ విధంగా భూమి వచ్చిన దాన్ని బట్టి ఇంకొన్ని వేరే రకాలు కూడా ఉంటాయి. ఇవి ప్రధానమైనవి. రికార్డుల విషయానికి వచ్చినట్లయితే కీలకంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే రికార్డులలో మొట్టమొదటిది 1B Andhra తెలంగాణలో అయితే ధరణిలో ఉందా లేదా. ఇది ఎందుకంటే ఇది హక్కుల రికార్డు, ఇందులో లేకుండా ఇది రావడానికి వీలు లేదు. ఇందులో లేకుండా ఇది ఉందంటే అది చెల్ల కూడా చెల్లదు. సో ఇది చూసుకోవాలి. రెండోది ఏం చేయాలి అంటే మనం వెరిఫై చేసుకొని చూసుకోవాల్సింది, ఇందులో ఉన్న పేరుకి సార్ మనం సెటిల్మెంట్ రికార్డ్ అంటాం. అది ఆంధ్రాలో అయితే ఆర్ఎస్ఆర్, తెలంగాణలో అయితేనేమో సేత్వారు. ఈ రికార్డులో ఉన్న పేరుకి లింక్ కుదరాలి. ఉదాహరణకి 1Bలో శరత్ పేరు ఉంది, ఒక ఎకరం భూమి సర్వే నెంబర్ 4లో శరత్ పట్టాదారుగా ఉన్నాడు. ఆర్ఎస్ఆర్లో కానీ సేత్వార్లో కానీ సుబ్బయ్య అనే వ్యక్తి పట్టాదారుగా ఉన్నాడు. అక్కడికి ఇక్కడికి ఎట్లా మారిందో ఆ లింకులన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా వెరిఫై చేసుకొని చూడాలి. అది చూడాలి అంటే సెటిల్మెంట్ రికార్డ్ చూసుకోవాలి. ఇది చూడడం కోసం మనకి ఇంకో 2 రికార్డులు అవసరం ఏర్పడుతుంది. ఒకటి పహాని లేదా అడంగల్, ఇది ప్రతి సంవత్సరం రాసే రికార్డు. రెండోది ఇది నిర్ధారణ కావడానికి, ఆ లింకులు నిర్ధారణ కావడానికి ఇంకొకటి అవసరం పడే రికార్డు ఏముంటుంది అంటే ఈసీలో చూడాలి. అంటే రిజిస్టర్డ్ లావాదేవీలు జరిగినప్పుడు ఆర్ఓహెచ్లో రాస్తారు, రికార్డు హోల్డింగ్స్లో రాసి ట్రాన్సాక్షన్లు ఉంటాయి. అంటే ఈ ఈసీ ఆధారంగా, పహాని అడంగల్ ఆధారంగా ఈ సేతువారికి 1Bకి లంక్ ఏంటో అర్థమవుతుంది, అది కుదిరిందా లేదా తెలుస్తుంది. అంటే ఈ రెండింటి మధ్యలో లింకులు సరిగా ఉన్నాయా లేదా అనేది ఎట్లా చూస్తామంటే ఈ రెండింటి ఆధారంగా ఈ లింకులు చూసుకుంటూ వస్తాం.
పహాని ఈసీ.
ఇది కనుక చూసినామంటే మనకు కొంత రికార్డ్ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇవి ప్రధానమైనవి. ఇక దీంతో పాటుగా మనకి ఇంకో కీలకమైన రికార్డు వీటికి సంబంధించి ఇనాం భూములకు సంబంధించి ఇనాం రిజిస్టర్ కీలకము, 38కి సంబంధించి పీటీ రిజిస్టర్లో ఉందా లేదా అన్నది కీలకము, డిఫామ్ పట్టాలకు సంబంధించి అసైన్మెంట్ రిజిస్టర్ కీలకం. ఇవి రికార్డులు. ఈ రికార్డులలో ఉండే ప్రధానమైనవి. అసలు మొత్తం రికార్డులు 40-50 ఉంటాయి, నేను ఓన్లీ కీలకమైన రికార్డులు చెప్పిన. ఈ రికార్డులలో ఉండాలి, ఇందులో కావాల్సిన కాగితాలు ఉండాలి, భూమి ఉండాలి. పొజెషన్, టైటిల్, రికార్డ్, స్వాధీనంలో భూమి, చేతిలో పట్టా, రికార్డుల్లో పేరు ఉంటేనే మీకు భూమి పైన హక్కు ఉన్నట్టు. ఆ హక్కుకు గ్యారంటీ రావాలి అంటే ప్రభుత్వం కొత్త చట్టం తెస్తే తప్ప సాధ్యం.